సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
పర్యావరణాన్ని కాపాడుకోవాలి, రాబోయే తరాలకు పచ్చని పచ్చదనముండాలి అని కోరుకునేవారు చాలా అల్ప సంఖ్యలో ఉంటారు. కానీ పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనేది అన్నింటికంటే ఓ గొప్ప లక్షణం. మన బాధ్యతగా కూడా నిర్వర్తించవలసిన ముఖ్య పని. తమ అవసరాల కోసం చెట్లు నరికేస్తున్నారు ప్రజలు. కానీ కాలుష్యాన్ని నివారించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అయితే దీనికి ధీటుగా హిమాలయాల్లో ఉన్న ఓ చిన్న గ్రామం మాత్రం తమ చుట్టూ ఉన్న పర్వతాలను, పర్యావరణాన్ని, పచ్చదనాన్ని రక్షించేందుకు తమ వంతు కృషి చేస్తోంది. ఆ గ్రామం చేస్తున్న కృషిని అందరూ చర్చించుకుంటున్నారు. హిమాలయాల్లో ఉన్న ద్రోణగిరి అనే గ్రామంలో సుమారు అరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి. వారు మొక్కలు నరకరు, పచ్చదనాన్ని రోజురోజుకు పెంచుతూనే ఉన్నారు. సుమారు భూమి నుంచి పన్నెండు వేల అడుగుల పైన పెరుగుతున్న చెట్లను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఒకవేళ ఎటువంటి వృక్షమైనా నేలకూలితే వాటి కలపను అప్పుడు ఉపయోగిస్తారు. ప్రతి సంవత్సరం అటువైపు వెళ్లే పర్వతారోహకులకు, శివుని దర్శనానికి వెళ్లే వారికి కూడా వీరు సలహాలు ఇస్తూ ఉంటారు. పర్యావరణాన్ని కాపాడాలని చెబుతారు. అంతేకాదు, ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా వారు అక్కడ పాడేయనివ్వరు. అందరూ ద్రోణగిరి గ్రామంలో ప్రజల్లా పర్యావరణ పరిరక్షకులుగా మారాలని తెలియచేయండి. ఈ న్యూస్ని షేర్ చేయండి. పర్యావరణాన్ని కాపాడటానికి మీ వంతు కృషి చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.